అచ్యుతాపురం ఎస్ఈజెడ్లో ఫార్మాలో జరిగిన ప్రమాదం చాలా బాధ కలిగించిందని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ తెలిపారు. దాదాపు 17 మంది ప్రాణాలు కోల్పోవడం, అనేక మంది క్షతగాత్రులు అయ్యారని అన్నారు. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి సీఎం అధికారులను అక్కడకు పంపారని తెలిపారు.
ప్రాణాలు కోల్పోవడం, అనేక మంది క్షతగాత్రులు అవ్వడం జరిగింది. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం స్పందించింది. ముఖ్యమంత్రి గారు సంబంధిత మంత్రులందరినీ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఆరోగ్య శాఖకు సంబంధించి స్పెషల్ చీఫ్ సెక్రటరీని వెంటనే అక్కడికి విశాఖపట్నం వెళ్ళి అక్కడ పరిస్థితుల్ని పరిశీలించాల్సిందిగా, సంబంధిత అధికారులని అప్రమత్తం చేయాల్సిందిగా కోరడం జరిగింది. ఇప్పుడు దాదాపు 35 మంది వివిధ ఆసుపత్రుల్లో ఉన్నారు. కొంతమంది డిశ్చార్జ్ అయి ఉన్నారు. అనకాపల్లి డిస్ట్రిక్ట్ హాస్పిటల్ కూడా ఇద్దరు క్షతగాత్రులు ఉండడం, వాళ్ళు కూడా డిశ్చార్జ్ కావడం జరిగింది. ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. గతంలో కూడా ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు వాటి నుంచి, ఆ అనుభవం నుంచి మనం పాఠాలు నేర్చుకోవాలి. ప్రాణం విలువైంది. ఇటువంటి సంఘటనల వల్ల ప్రాణాలు పోవడం ఆ కుటుంబానికి ఒక పెద్ద దిక్కు కోల్పోయిన పరిస్థితి.
ఇవాళ ఇక్కడ ఉన్నారు, రేపు అచ్యుతాపురం కాబట్టి ఎల్లుండి మళ్ళీ విజయవాడ మళ్ళీ అగౌరవం కాబట్టి విజయవాడ పోతారు.
అయితే మృతి చెందిన వారికి 2 లక్షల రూపాయలు, క్షతగాత్రులకి 50,000 రూపాయలు ప్రభుత్వం ఎక్స్గ్రేషియా ప్రకటించింది. ఇదే కాకుండా
సెంట్రల్
ప్రధానమంత్రి గారు ప్రకటించడం జరిగింది. ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కూడా ఇప్పుడే విశాఖపట్నం వెళ్ళి అచ్యుతాపురం ఎస్ఈజెడ్ని వాళ్ళు కూడా సందర్శిస్తున్నారు. ప్రభుత్వం మృతుల కుటుంబాలకి అండగా నిలుస్తుంది. అదేవిధంగా క్షతగాత్రులకి కూడా అండగా నిలుస్తుంది కుటుంబాలకి.
సార్ నమస్తే సార్. నమస్తే సార్. సార్, మినిస్టర్ గారు మాట్లాడుతున్నాను సార్. ఇప్పుడు ప్రెస్లో ఉన్నారు, మళ్ళీ మాట్లాడుతున్నాను సార్ తప్పకుండా.
ఈ సంఘటనలు మళ్లీ పునరావృతం కాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ప్రతి ఒక్కటి తీసుకుంటుంది.
సార్, సార్ ఫోన్ చేస్తాను సార్.
సార్, ఇప్పుడు ఆల్రెడీ వారధి పెట్టారు, చాలా మంది సమస్యలు వస్తాయి రోజు నుంచి ఎట్లా ఉండబోతుంది, దీన్ని ఎట్లా పరిష్కరించబోతున్నారు?
ప్రెస్ మీట్లో ఉన్నాను, నేను ఫోన్ చేస్తే కాల్ చేస్తాను సార్. Okay okay.
Bharatiya Janata party తరఫున ప్రజల నుండి వచ్చే ఫిర్యాదులను స్వీకరించి ఆ సమస్యల్ని పరిష్కారం దిశగా తీసుకెళ్లే విధంగా వారధి కార్యక్రమాన్ని రాష్ట్ర అధ్యక్షుల వారు ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఎన్నికైన ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, ఎంపీలకి ఒక దినం కేటాయించి ఆ రోజు కార్యాలయంలో అందుబాటులో ఉండడం, వచ్చిన ప్రజల ఫిర్యాదులను విని వాటి పరిష్కారం దిశగా ప్రయత్నాలు చేయడం ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం. అందుకే దీనికి వారధి అని పేరు పెట్టడం జరిగింది. ప్రజలకి ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉంటూ సమస్యల పరిష్కారం చేయాలనే దిశగా ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ప్రతిరోజు కూడా ఆ సహచర శాసనసభ్యులు కానీ ఎంపీలు కార్యక్రమంలో కూర్చుంటున్నారు. ఇవాళ నా వంతు పార్టీ ఇతర సీనియర్ నాయకులతో కలిసి ప్రజల నుండి వచ్చే సమస్యలు వినడం, ఫిర్యాదులను స్వీకరించడం, కొన్ని ఫిర్యాదులు అక్కడక్కడే పరిష్కారం చేసే అవకాశం ఉంది కాబట్టి సంబంధిత అధికారులతో మాట్లాడడం, కొన్ని వాటిని సంబంధిత డిపార్ట్మెంట్లకు పంపించి ఆ పరిష్కారం దిశగా కూడా తర్వాత ఫాలో ఒక యాక్షన్ ప్లాన్ కూడా అన్ని వివరాలు రాసి పెట్టుకుని ఒక యాక్షన్ ప్లాన్ తో సమస్యల పరిష్కారానికి ప్రయత్నం చేస్తున్నాం. చాలా వరకు సమస్యలు ఆరోగ్య శాఖ మంత్రి, నాకు ఆరోగ్య శాఖకు సంబంధించినవి ఎక్కువ వస్తున్నాయి. అదే సమయంలో చాలా చోట్ల ఈ భూమికి సంబంధించిన ఫిర్యాదులు, నేను మొన్న నెల్లూరులో కూర్చున్నప్పుడు గ్రీవెన్సెస్ కూర్చుంటే చాలా వరకు దాదాపు 70% భూమి కబ్జా జరిగిందనో లేదా పట్టా ఇవ్వట్లేదనో ఇటువంటి అనేక రకాలైన ఫిర్యాదులే ఎక్కువగా వస్తూ ఉన్నాయి. అయితే వాటిని అన్నింటినీ కూడా సంబంధిత మంత్రి దృష్టికి తీసుకెళ్లడం, వాటిని పరిష్కరించి అక్కడికక్కడైతే కలెక్టర్లతో కూర్చున్నప్పుడు కలెక్టర్లకి, జేసీలకు చెప్పడం పరిష్కారం దిశగా చేస్తున్నాం. అదే కార్యక్రమంలో కూర్చున్నప్పుడు వచ్చిన ఫిర్యాదుల్ని కూడా సంబంధిత శాఖలకు పంపించి వాటికి మళ్ళీ ఫాలోఅప్ యాక్షన్ తో వారికి న్యాయం జరిగేలాగా ప్రయత్నం చేస్తున్నాం.
ఫైనల్లీ ఆరోగ్యం ఇప్పుడు ఖరీదైపోయిన పరిస్థితి. గత ప్రభుత్వంలో మీరే చెప్పారు, డబ్బులు కూడా లేకుండా చాలా ఇబ్బందులు పడుతున్నాం. కార్యాచరణ ఎలా ఉండబోతుంది? ముఖ్యంగా ప్రభుత్వ ఆసుపత్రుల మీద ప్రభుత్వం పరంగా మీరేమి?
ప్రభుత్వ ఆసుపత్రుల్లో అన్ని కొరతలు ఉంటున్నాయి. వాటిని అందుకే ఇటీవల సమీక్షించడం జరిగింది. తక్షణ యాక్షన్ ప్లాన్ ఏముండాలి, కొన్ని విషయాలు వెంటనే పరిష్కరించడానికి అవకాశం ఉంది, పెద్దగా ఫైనాన్షియల్ ఇంప్లికేషన్ లేకుండా అటువంటి వాటిని గుర్తించడం జరిగింది. అందుకే 30 పాయింట్ల యాక్షన్ ప్లాన్ ని తక్షణమే చేయాల్సిన పనులు కొన్ని మధ్యకాలిక పరిష్కారం దిశగా, మూడోది కొన్ని దీర్ఘ